Hello viewers, welcome to our channel Nandyal properties. మనకు ఇండిపెండెంట్ రీసేల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు please subscribe the channel for more videos. House వచ్చేసి మన నంద్యాలలో విశ్వనగర్లో అండి. హౌస్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, ఉత్తరముఖ ద్వారము. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది ఫస్ట్ రూమ్ అండి. అండ్ ఇక్కడ ఫస్ట్ రూమ్లోనే వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. And this is hall. Present మీరు చూస్తున్న టీవీ యూనిట్ అండి. అండ్ హౌస్కి వచ్చేసి చుట్టూ కారిడార్ అయితే ఉంటుంది. అండ్ ఫుల్ వెంటిలేషన్ కూడా ఉంటుందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తామండి. You can see in the description. And ఈ హౌస్కి వచ్చేసి మనకి బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉండదండి. ఓన్లీ మున్సిపల్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి థర్డ్ రూమ్. అండ్ హౌస్ యొక్క టోటల్ సైజ్ వచ్చేసి టూ సెంట్స్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న కబోర్డ్ వర్క్ అనేది ఐరన్తో చేయించారండి. అండ్ దీనికి పక్కన మనకి కిచెన్ ఉంటుంది. This is kitchen. And ఇక్కడ కిచెన్లోనే కార్నర్లో పూజా యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. హౌస్కి వచ్చేసి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ చుట్టూ ఇలా కారిడార్ అయితే ఉంటుందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్గా టూ సెంట్స్ అయితే ఉంటుంది. అండ్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And first ఫ్లోర్లో అయితే ఏం లేదండి, జస్ట్ టెర్రస్. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మనకి అంతా ప్రైమ్ లొకేషన్ అండి. And subscribe my channel for more videos. Thank you for watching.